హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, సో ఇవాళ రేపు వచ్చేసి ఎంతమందికి పడతాయి, సో ఏ జిల్లాల వారీగా పడతాయని వచ్చేసి నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రైతులకైతే శుభవార్త అనేది తెలుసుకోవాలి. సో చూసుకోవచ్చు మనం. సో పోయిన నెల వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖను అయితే ఆదేశాలు జారీ చేసి చాలా రోజులు అయిపోయింది. సో రైతు బంధు అయితే ఇంకా జమ అయితే కాలేదు 5 ఎకరాల వరకు అయితే. సో ఇవి మిగిలిపోయి ఉన్న ఎవరైతే 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళ రైతులకైతే సో రైతు బంధు ఎప్పుడు పడుతుందని అయితే నేను ఈ వీడియోలో వచ్చేసి క్లారిటీ ఇస్తాను. సో మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే పూర్తి చేస్తామని తెలిపారు. సో రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకైతే త్వరలోనే అయితే ఊరట లభించనుంది. సో చూసుకోవచ్చు మనం. సో రాష్ట్రంలో 65 లక్షల మంది రైతులు ఉండగా ఇప్పటికే 48 పైచిలుకు లక్షల రైతుల మందికి అయితే సో రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 15 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కావాల్సి ఉంది. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు అయితే జమ అయితే కానున్నాయి. సో మనం చూసుకోవచ్చు. సో ఫిబ్రవరి మొదటి వారంలోగా రైతు బంధు అయితే పూర్తి చేస్తున్నారు, అది ఇంకా కాలేదు. సో రెండో వారం రానే వచ్చింది. సో ఈ రెండో వారంలో వచ్చేసి 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే కంప్లీట్గా చేస్తామని అయితే తెలిపారు. సో రేవంత్ రెడ్డి గారు అయితే సో మీటింగ్లో నిన్న మీటింగ్లో కూడా తెలిపారు. సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది అని. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే రైతు బంధు కింద 7,000 కోట్ల రైతు బంధు నిధులైతే విడుదలైతే చేశారు. సో అందులో 4,000 కోట్లు అయితే జమ అయితే అయిపోయాయి. సో ఇంకా 3,000 కోట్లు అయితే జమ అయితే కానున్నాయి. సో ఆల్రెడీ విడుదలైతే జరిగిపోయాయి, కానీ ఇంకా జమ అయితే కాలేదు. సో వీళ్ళకి వచ్చేసి జమ అయితే కానున్నాయి. సో రైతులు అయితే ఎటువంటి కంగారు చెందకండి. సో అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో చూసుకోవచ్చు మనం. సో అందరికీ సాగుతున్న రైతు బంధు అయితే చెల్లింపులు, సో రైతు బంధు అయితే జమ అయితే కావడం మొదలైపోయాయి. సో రేవంత్ రెడ్డి గారు అయితే ఇంకో మిగతా గ్యారంటీల మీద కూడా దృష్టి పెట్టి సో ఈ రైతు బంధుని అయితే ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేద్దామైతే అనుకుంటున్నారు. సో చూసుకోవచ్చు మనం. సో రైతులు అయితే ఇంతకాలం వెయిట్ చేశారు, కానీ ఇంకాస్త ఈ ఒక్క వారం ఓపిక పట్టి రైతు బంధు కోసం ఎదురు చూస తప్పడం లేదు. సో 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో జిల్లాల వారి ప్రక్రియ కారణంగా సో ఒక్కసారి అందరికైతే జమ అయితే కాదు. సో వీళ్ళకి వచ్చేసి విడతల వారీగా మరియు కుంటల వారీగా సో జిల్లాల ప్రక్రియలో సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులు చూసుకోవచ్చు. సో చాలామందికి అయితే రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. కేవలం 3 అంటే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే కంప్లీట్గా అయిపోయాయి. సో 3 ఎకరాల పైనుంచి అయితే రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో ఇవాళ రేపు వచ్చేసి అంటే రెండు రోజుల వ్యవధిలో సో 2 ఎకరం కంప్లీట్ చేసే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో 3 నుంచి 4 ఎకరాలకు ఒక 2 రోజులు, సో 4 నుంచి 5 ఎకరాలకు 2 రోజులు, మొత్తానికి ఈ వారంలో 3 నుంచి 5 ఎకరాల వరకు అయితే అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో రైతులు అయితే ఎటువంటి కంగారు చెందకండి. నెక్స్ట్ ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా అంటే సో వీళ్ళకి కూడా రైతు బంధు అయితే పడుతుంది. సో రైతులు అయితే కంగారు చెందకండి. సో మీకు కూడా రైతు బంధు వచ్చేసి ఈ ఫిబ్రవరి మంత్ ఎండ్లోగా ఇంకొక 3 వారాలు ఉన్నాయి. ఈ 3 వారాల్లో మీ అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో వీళ్ళకు కూడా సో ప్రక్రియ వచ్చేసి సో కుంటల వారీగానే వీళ్ళకు కూడా జిల్లాల ప్రక్రియలని సో డైలీ 2 రోజులకి సో ఎకరం ఎకరం పాటలు అంటే అంటే పాటలు పాటలుగా అందరికీ రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో అందరూ ఎటువంటి కంగారు చెందకండి. సో రెండో వారం అయిపోగానే మూడో వారంలో సో 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇంకా ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో సో మీకైతే రైతు బంధు జమ అయిందో జమ కాలేదో అని వచ్చేసి ఈ వీడియో అయితే చూడండి. సో జమ అయితే సో ఒకసారి అయితే మీరైతే ఈ వీడియో కింద అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. సో రైతు బంధు జమ అయితే జమ అయింది అని, సో జమ కాకపోతే జమ కాలేదు. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.